వచ్చిన మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేయటానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మొదట ఒక ప్రశ్న. ఇక్కడ ఉన్న వాళ్ళలో బాప్తిస్మము పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొత్తండి. పొందని వాళ్ళు బాప్తిసాన్ని గురించి దేవుడు ఏం చెప్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం కొద్ది నిమిషాలు అధ్యయనం చేద్దాం. కొందరు ఏమనుకుంటూ ఉంటారంటే బాప్తిసాన్ని గురించి బోధించేటప్పుడు బాప్తిసం అనేటువంటిది మాకు కాదులే అని అనుకుంటూ ఉంటారు. వాస్తవంగా బాప్తిసం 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 అని సేవకులు ఎంత బోధించినా కానీ ఈ బాప్తిసం అనేటువంటిది మాకు సంబంధించింది కాదు అని అనుకుంటారు. కొందరు ఏమనుకుంటారంటే పొందుతాంలే కానీ వయసు అయిపోయిన తర్వాత చివరిలో ఎప్పుడో చివరి దశలో పొందుతాం అని అనుకుంటారు. అసలు బాప్తిసం అనేటువంటిది ఏమిటి? ఈ బాప్తిసం అనేటువంటిది ఎందుకు పొందాలి? బాప్తిసం పొందటం ద్వారా ప్రయోజనం ఏమిటి? ఈ విషయాలను మనము కొద్ది నిమిషాలను పరిశీలన చేద్దాం. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు బాప్తిసము అనేటువంటి పదము క్రొత్త నిబంధనలో పదే పదే మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు గ్రేట్ కమిషన్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రభు అయిన యేసు ఈ భూమి మీదకు వచ్చి ఆయన జీవించి సిలువ వేయబడి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు ఆయన శిష్యులకు అప్పగించినటువంటి ఒక ప్రధానమైన ఆజ్ఞ, దాన్ని గ్రేట్ కమిషన్, గొప్ప ఆజ్ఞ అని కూడా అంటారు. ఆజ్ఞ ఆజ్ఞల్లో కూడా గొప్ప ఆజ్ఞ అంటే అవును గొప్ప ఆజ్ఞ. ఏమిటది? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి, ప్రభువైన యేసు చెప్తూ ఉన్నాడు అపోస్తులతోటి, పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది కాబట్టి మీరు వెళ్ళండి. అంటే అపోస్తులకు చెప్తున్నాడు, మీరు వెళ్ళండి, వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో వారికి బాప్తిసం ఇచ్చుచు. సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఇందులో ఈ కులమని ఆ కులమని ఈ మతమని ఆ మతమని ప్రాంత భేదాలు ఇవేమి కూడా లేవు. అంటే ప్రభు అయినటువంటి యేసు సువార్తను ఎందరి దగ్గరకు తీసుకుని వెళ్ళమంటున్నాడంటే సర్వలోకానికి వెళ్ళి. కాబట్టి ఈరోజు సువార్త అనేటువంటిది సర్వలోకానికి వెళ్ళాలి, తీసుకొని వెళ్ళవలసినటువంటి బాధ్యత అనేటువంటిది క్రైస్తవుల మీద ఉంది. ఈరోజు క్రైస్తవుల యొక్క దుస్థితి ఎలాగ ఉందంటే కనీసం ప్రార్థనకు వచ్చే వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు కూడా సువార్త తీసుకొని వెళ్ళలేనటువంటి దుస్థితిలో ఉన్నారు. అంటే నోరు విప్పి చెప్పరు, మరి అదేంటో కారణం అర్థం కాదు. ఒకవేళ పొరపాటున ఏమైనా బ్రహ్మాండమైన టిఫిన్ పెట్టారనుకోండి, నువ్వు కూడా తిను, బ్రహ్మాండంగా ఉంది, పచ్చడి బాగుంది, సాంబారు బాగుంది, అడగకుండానే చెప్తూ ఉంటారా? చెప్పరా? లేదు నాకు ఆకలి లేదంటే కూడా ఆకలి లేకపోతే లేకపోతే కొంచెం తిను బాగుంది అని చెప్పేసి దాని గురించి బ్రహ్మాండమైన అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటాం. అదే కాదు, ఒక ఆహారమే కాదు, వస్త్రాలే కాదు, మన అనుదిన జీవితంలో అనేకమైనటువంటి విషయాల గురించి మనం మంచి అనిపిస్తే చెప్తూ ఉంటాం.
అయితే ఇక్కడ మనం బైబిల్లో కనుక చూసినట్లయితే ఈ గొప్ప ఆజ్ఞలో ప్రభు అయినటువంటి యేసు ఏం చెప్తున్నాడంటే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. అంటే ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు యొక్క బాధ్యత. అంటే ఇది అపోస్తులకు కదా అని కొందరు అంటారు. అవును, ప్రభు అయినటువంటి యేసు ఇచ్చింది అపోస్తులకే. కానీ ఆ తరువాత ఈ ఆజ్ఞ ఎవరి వరకు వెళ్ళాలంటే చెప్తూ ఉన్నాడు, సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిసం ఇచ్చుచు. అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వలోకంలో ఉన్న ప్రజలకు సువార్తను ప్రకటించి వాళ్ళను శిష్యులుగా చేసి వాళ్ళకు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇచ్చుచు, ఇచ్చి కాదు ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. అంటే నేను మీకు ఏం ఆజ్ఞాపించాను, అపోస్తులకు చాలా ఆజ్ఞలు ఇచ్చాడు. అందులో ఒక ఆజ్ఞ ఏమిటి అంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి. కాబట్టి నేను మీకు ఏమైతే ఆజ్ఞాపించానో వాటన్నింటినీ గైకొనాలని వాళ్ళకు బోధించండి. అంటే బాప్తిసం పొందే వాళ్ళకు బోధించండి. అంటే బాప్తిసం పొందే ప్రతి ఒక్కరికి కూడా ఏమని బోధించాలంటే, బాప్తిసము వారు పొందిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా సువార్తను ప్రకటించాలి. అపోస్తుల్ని ఎలాగైతే వెళ్ళమన్నాడో ఈ వెళ్ళు అనేటువంటి ఈ యొక్క ఆజ్ఞ ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాల దగ్గరకు వచ్చింది. అది వెళ్ళంటే ఎక్కడెక్కడికో వెళ్ళటం కాదు, సువార్త ప్రకటించడానికి వెళ్ళాలి. ఈరోజు ఒక ప్రశ్న కనుక నేను అడిగినట్లయితే, ఇక్కడ ఉన్నటువంటి మనలో సువార్తను ప్రకటించడానికి ఎంతమంది వెళ్తూ ఉన్నాం? ఒకసారి చేతులు ఎత్తండి చూద్దాం. కనీసం అండి నేను అర కిలోమీటరు లేకపోతే ఇల్లు దాటి పక్కింటికైనా నేను వెళ్తాను అనేవాళ్ళు చేయెత్తండి. చేతులు నొప్పి అయితే ఎత్తొద్దు కానీ లేకపోతే ఒకసారి ఎత్తండి చూద్దాం. దాదాపు సేవకులందరూ అదే పని. ఒకసారి ఒక ఆయన అంటున్నాడు, అసలు సేవకులంటేనే తిరిగే పని కదండి అంటున్నాడు. తిరిగే పని ఏంటండి అంటే వాళ్ళు ఒక ఊర్లో ఉండరు కదా, సంచి తగిలించుకొని తిరుగుతూనే ఉంటారు కదా అంటే ఆయనకు అలా అర్థమైంది. అంటే కొందరు ఏమనుకుంటారంటే సేవకులంటే తిరిగే పని అంటే తిరిగే పని కాదు, సువార్తను ప్రకటించడానికి తిరుగుతున్నారు. అంతేగాని ఇక్కడ టిఫిన్ బాగుంటుందంటే అక్కడికి వెళ్ళటము, అక్కడ ఇడ్లీ బాగుంటుందంటే అక్కడికి వెళ్ళటం అలా కాదు. విజయవాడలో కూడా ఏ టైంలో ఎక్కడ ఏ సెంటర్లో ఏ స్నాక్స్ బాగుంటాయో కొందరికి బాగా తెలుసు, ఆ టైంలో అక్కడికి వెళ్తూ ఉంటారు. అలాగే కాదు, ఇప్పుడు మీరు మనం చూస్తూ ఉంటాం కదా, రంజాన్ సీజన్ వచ్చిందంటే చేస్తూ ఉంటారు. అది వాళ్ళు మాత్రమే తినరు, అది బాగుంటుందని హలీము ప్రత్యేకంగా ఆ సీజన్ వస్తే రోజు కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళు ఉన్నారు. విజయవాడలో ఏ సెంటర్లో బాగుంటుందో కూడా తెలుసుకొని కొనుక్కొచ్చుకొని తినేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించేటువంటి విషయం ఏంటంటే, ఇది తిరిగేటువంటిది ఏదో ఊరికినే ఆహార పదార్థాల కొరకో లేదంటే మరొక పని మీదో లోకంలో ఏదో సంపాదించుకోవటానికి కాదు. క్రైస్తవులకు దేవుడు అప్పగించిన పని ఏమిటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి. ఒక ఆయన అడుగుతాడు, ఏమండి సువార్త ప్రకటించడానికి ఒక అర కిలోమీటరు కిలోమీటరు ఒక్కొక్క ఏదో అంటే నేను వెళ్ళగలను, కానీ మరీ సర్వలోకం అంటున్నాడు, సేవకులకైనా నాకు కూడా వర్తించిద్దా అంటాడు.
ప్రతి క్రైస్తవుడికి, ప్రతి క్రైస్తవురాలకి వర్తిస్తుంది. కాబట్టి సువార్తను ప్రకటించవలసినటువంటి భారం మన మీద మోపబడి ఉంది. మనం వెళ్ళాలి, ఉంటే పని అవ్వదు. ఎప్పుడైనా చూడండి, చేపలు పట్టేటువంటి వాళ్ళు అలాగా గేలం వేసుకొని నించుంటే అవే వచ్చి పడిపోతూ ఉంటాయా? అట్లా వలేస్తూ ఉంటే అవే వచ్చి పడిపోతూ ఉంటాయా? ఆయన వాళ్ళు ఏం చేస్తారు? వెళ్తూ ఉంటారు, అలా కలే తిరుగుతూ ఉంటారు. అలా వెళ్తేనే పడేది. ఈరోజు ఆత్మలు, క్రీస్తు ప్రభు అంటాడు కదా, మనుషులను పట్టు జాలర్లుగా చేదును. మన పని ఏమిటి అంటే మనుషులను ఆత్మలను పట్టాలి. ఆత్మలను పట్టాలంటే ఒక చెడ్డ పని కూడా మనం చేస్తూ ఉంటాం. మీటింగ్ కూడా ఎప్పుడు ఒకే చోట, ఒకే చోట, ఒకే చోట, ఒకే చోట. పోయిన సంవత్సరం ఇక్కడే పెట్టాం, వచ్చే సంవత్సరం ఇక్కడే పెట్టాం, పది సంవత్సరాలు ఇక్కడే పెడతాం, చచ్చే వరకు ఇక్కడే పెడతాం, వాళ్ళే ఇక్కడికి రావాలి. అట్లా కాదు, మీరు మొబైల్ ఎవాంజలిజం అని కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి వాళ్ళ మధ్యలో పెడతారు. నేను ఎక్కడో పెడతాను, అక్కడికి రండి అంటే రారు కదా. కాబట్టి వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోవాలి. అంటే ఒక మీటింగ్ కావచ్చు, ఒక స్ట్రీట్ ఎవాంజలిజం కావచ్చు, మరొకటి మరొకటి ఏమైనా కావచ్చు, మనం ప్రజల దగ్గరకు వెళ్ళి సువార్తను తీసుకొని వెళ్ళాలి. కాబట్టి బైబిల్లో ఏం చెప్తూ ఉన్నాడంటే, అపోస్తులకు చెప్పిన మాట, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇవ్వండి. ముఖ్యమైనటువంటి విషయం ఇక్కడ, బాప్తీసం అనేటువంటిది ఎవరి కొరకు అంటే, కొంతమంది ఏమనుకుంటారంటే బాప్తీసం వయసు అయిపోయిన వాళ్ళ కొరకేమో అనుకుంటారు. ఇక అంతా అయిపోయింది కదా జీవితంలో, ఇక ఈ టైంలో కనుక వాళ్ళు బాప్తీసం తీసుకుంటే తర్వాత భూమిని దాటాక పరలోకానికి వెళ్ళొచ్చేమో, అందుకు బాప్తీసమేమో అనుకుంటారు. బాప్తీసం ఎవరి కొరకు అంటే సమస్త జనుల కొరకు అని ఇందులో రెండు మినహాయింపులోనే చెప్తాను. అదేమిటి అంటే సమస్త జనుల కొరకు అని చెప్పేసి అన్నారని పిల్లలకు కూడా బాల బాప్తీసాలు ఇస్తారు, వాళ్ళకి లేదు. ఒకసారి ఒక ఆయన అడిగాడు, పిల్లలకి బాప్తీసం లేదు అని బైబిల్లో ఏ వచనం ఉందో చెప్పండి అని. అంటే కొందరు చిలకరింపు బాప్తీసాలు, కుమ్మరింపు బాప్తీసాలు వగైరా వగైరా ఇస్తూ ఉంటారు కదా, పిల్లలకి బాప్తీసం లేదని ఏ వచనం ఉంది బైబిల్లో అని అంటూ ఉంటాడు. అంటే పిల్లలకి బాప్తీసం లేదు అని వాళ్ళు అనుకున్నట్లుగా రాయలేదు, కానీ పలానా మత్తయి సువార్త, మార్కు సువార్త ఏదో అంకెలో ఏమని చెప్పాడంటే, ఇప్పుడు మనం చదివింది కానీ లేదా మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు కానీ అక్కడ ఏం చెప్తాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. బాప్తీసం పొందేటప్పుడు ఏం చేయాలట? నమ్మి బాప్తీసం పొందాలి, నమ్మాలి, విశ్వసించాలి. తరువాత మారు మనసు కూడా పొందాలి. పిల్లలు విశ్వసించటం వాళ్ళకి తెలుసా? దేవుడు ఎవరు, దేవుని కుమారుడు ఎవరు, ఆయన భూమి మీదకి వచ్చాడు, ఇవి చెప్పిన అర్థమవుతుందా? చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, ఒకటి రెండు సంవత్సరాలు, మూడు నాలుగు సంవత్సరాల పిల్లలు, వాళ్ళకి అర్థమవుతాయి ఇవన్నీ. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ఒక మనిషి బాప్తిసం పొందాలంటే ఎంత వయసు రావాలంటాడు అంటే పదని పన్నెండు అని బైబిల్లో అంకైతే చెప్పలేదు, కానీ వాళ్ళు వాక్యాన్ని విని విశ్వసించగలిగినటువంటి వయసుకు రావాలి.
ఇది అందరికీ ఒకే వయసు ఉండదు. కొందరు ముందుగానే విషయాలు అర్థం చేసుకుంటారు, కొందరికి వయసు అయినా కానీ అర్థం కావు, కొంచెం లేటుగా అర్థమవుతాయి. కొందరికి ఎంత వయసు వచ్చినా అర్థం కాదు. దాన్ని మనం మెంటలీ డిజబుల్డ్ అని అంటాం కదా, అంటే మానసిక వికలాంగులు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. అంటే పిచ్చి వాళ్ళు, లేకపోతే అటువంటి రుగ్మత కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి శరీరం అయితే ఎదుగుతుంది కానీ మానసికంగా వాళ్ళు ఎదగరు. కాబట్టి వాళ్ళ శరీరం ఎంత ఎదిగినా కానీ, పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చినా కానీ, వాళ్ళు మానసికంగా వాళ్ళ పరిస్థితి కనుక బాగోకపోతే, వాళ్ళు వాక్యాన్ని విని విశ్వసించలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి బాప్తీసం ఇవ్వటం కుదరదు. ఎందుకు అంటే బైబిల్లో చెప్తున్నాడు, వాక్యాన్ని విని విశ్వసించగలగాలి, విశ్వసించి మారు మనసు పొందాలి, మారు మనసు పొంది యేసు దేవుని కుమారుడును ఒప్పుకున్న తర్వాత మాత్రమే నీటిలో మునిగే బాప్తీసం. కాబట్టి ఇందులో నేను విని విశ్వసించలేను అంటే, ఆ వయసు లేదు అంటే బాప్తీసం కుదరదు. కాబట్టి మారు మనసు పొందలేను అంటే బాప్తీసం కుదరదు. కాబట్టి పిల్లలకి లేదు. రెండవది, బాప్తీసం అనేటువంటిది ఎవరికి లేదు అంటే ఇప్పుడు మనం చూసిన దానిలోనే మనం గమనించాం, వయసు వచ్చినా కానీ ఎవరైతే మానసికంగా వాళ్ళ పరిస్థితి బాగలేదో, విశ్వసించలేని, మారు మనసు పొందలేని పరిస్థితిలో ఉంటారో వాళ్ళకు కూడా బాప్తీసం అనేటువంటిది బైబిల్ చెప్పలేదు. ఒక ఆయన అంటాడు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి అని. చిన్నపిల్లలు అసలు వాళ్ళకి పాపమే లేదు, బాప్తీసం ఎందుకొరకు? ఇప్పుడు మనం గమనించాం, బాప్తీసం అనేటువంటిది అది బైబిల్లో క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ. ఎవరికి అంటే ప్రతి ఒక్కరికి. ఎందుకు బాప్తీసం? అపోస్తల కార్యములో రెండవ అధ్యాయం మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంది, బాప్తీసం యొక్క ఉద్దేశం ఏమిటి అనేటువంటిది. ఉదాహరణకి ఈవేళ మీ దగ్గరికి ఎవరైనా వచ్చి రా డాక్టర్ దగ్గరికి వెళ్దాం చూపిస్తా నిన్న అన్నారనుకోండి. బ్రహ్మాండమైన డాక్టర్ అంట, విజయవాడలో ఒక్కరోజే ఉంటాడంట, నీ ఇష్టం మరి, కావాలంటే ఫీజు కూడా నేనే పెట్టుకుంటా రా అన్నారనుకోండి. అప్పుడేమంటారు మీరు? సరే ఫీజు నువ్వు పెట్టుకుంటున్నావు కాబట్టి వస్తాను అంటారా? అంటారా? అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అవసరం ఉండాలి కదా, అంతేనా? ఇప్పుడు అవసరం ఉంటే వెళ్తాం. అంటే మన ఆరోగ్య పరిస్థితి బాగోకపోతే అవసరమైతే వెళ్తాం. ఒకవేళ మన ఆరోగ్యం బాగుందనుకోండి, డాక్టర్ అవసరం లేదు. ఎంత పెద్ద డాక్టర్ వచ్చినా కానీ వస్తే రాని నాకేంటి, నాకేం అవసరం అంటమ్మా. ఇప్పుడు బాప్తీసం దగ్గర కూడా ఒక మనిషి ఎప్పుడు వెళ్ళాలి? ఈరోజు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, కొన్ని సందర్భాల్లో రోగికి తాను రోగినని తెలియదు, దగ్గుతూ ఉంటారు, దగ్గుతూ ఉంటారు, దగ్గుతూ ఉంటారు. అందుకనే బోర్డుల మీద రాస్తూ ఉంటారు, మానని దగ్గ, కళ్ళె కూడా పడుతూ ఉందా, అయితే మీరు పరీక్ష చేయించుకోండి, టీబీ కావచ్చు అని. అంటే ఎందుకు ఆ బోర్డులు అంటే పాపం వాళ్ళు దగ్గుతుంటారు, దగ్గుతుంటారు, దగ్గుతుంటారు. రోగం వాళ్ళ దగ్గరకు వస్తే కూడా ఛ నాకా రోగం ఎందుకు వచ్చి దూరుకో అంటారు. ఒకసారి మీ గుండె బాగలేదేమో చూపించుకోండి అంటే ఛ నాకెందుకు గుండె బాగోదు బ్రహ్మాండంగా ఉంటానంటారు. మందాక వస్తే మనకు అర్థం కాదు, ఎదుటోళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అందుకనే ప్రభుత్వం వాళ్ళు ఇట్లాంటివి రాస్తూ ఉంటారు. దగ్గు మానకుండా వచ్చింది అంటే అది ఏదైనా సీరియస్ దగ్గు అయి ఉండొచ్చు. అది కూడా దగ్గేటప్పుడు కళ్ళె పడుతుంది అంటే ముందు ఆ మనిషి, కొందరైతే అలా ఉండరు, అసలు కొంచెం ఏదైనా దగ్గు రాగానే అమ్మమ్మో ఏదో అయిపోయింది వెళ్ళిపోవాలి డాక్టర్ దగ్గరికి అంటారు. కొంచెం ఏదన్నా తేడా వచ్చిందంటే అమ్మమ్మో వెళ్ళిపోవాలి డాక్టర్ దగ్గరికి అంటారు. కొందరు అది ముదిరిపోతే కూడా వెళ్ళరు.
ఇక్కడ కూడా మనం బాప్తీసాన్ని చూసినప్పుడు ఎవరికి అవసరం బాప్తీసము? అపోస్తలుల కార్యగ్రంథం రెండో అధ్యాయం మనం చదివేటప్పుడు ఇక్కడ చెప్తూ ఉంటాడు ముప్పై ఎనిమిదో వచనము, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము, మరలా చదువుతున్నాను, పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి. అంటే బాప్తిసం ఎందుకొరకట? పాప క్షమాపణ నిమిత్తం. అంటే పాపము ఎంతమందికైతే ఉందో అంతమందికి ఆ పాప క్షమాపణ కావాలంటే, వద్దండి నా పాపం నా మీదే ఉంచుకుంటా అంటే అవసరం లేదు. ఉదాహరణకి రోగం ఉంది, నా రోగం నాతోనే ఉంచుకుంటానంటే నీకు డాక్టర్ అవసరం లేదు. డాక్టర్ ఎవరికి కావాలి? నీకు రోగం ఉంటే నేను నా రోగం పోగొట్టుకుంటున్నాను, పోగొట్టుకోవాలనే కోరిక ఉందంటే అప్పుడు నీకు డాక్టర్ కావాలి. లేదు నా రోగం నాతోనే ఉంచుకోవాలనుకుంటున్నాను అనుకుంటే నీకు డాక్టర్తో పని లేదు, మందులతో కూడా పని లేదు. ఈరోజు ఆత్మీయంగా కూడా ప్రతి మనిషిలో కూడా ఈ పాపం అనేటువంటి రోగం ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చదివేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. ఏమంటూ ఉంటాడంటే, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, డబ్బున్న వాళ్ళందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంతేగా మనం అనుకునేది, డబ్బున్న వాళ్ళంతా కూడా మాయదారి పనులు చేస్తారు, వాళ్ళ దగ్గరే ఆ పాపం ఉంటుంది, మేమేం చేస్తామండి పాపం అని అనుకుంటారు. మా దగ్గర ఏమీ లేదు. కానీ దేవుని వాక్యం అలా చెప్తున్నాడా? ఏం చెప్తున్నాడు? ఏ భేదం లేదు. ఒకసారి మొన్నకాయన అంటున్నాడు, అబ్బో టౌన్లల్లో పాపం అండి అంటున్నాడు. ఏ గ్రామాల్లో లేదా? గ్రామాల్లో వాళ్ళకి టీవీలు తెలియదా? సీరియల్ తెలియదా? కార్తీక దీపం తెలియదా? టౌన్లో వాళ్ళకే తెలుసా? కార్తీక దీపం తెలియదా గ్రామాల్లో ఉండే వాళ్ళకి? ఇంకా మీకు తెలుసో లేదో, టౌన్లో ఉండే వాళ్ళకైనా బిజీగా పనులుండి కొంచెం అన్ని సీరియల్ చూడలేరు. గ్రామాల్లో ఉండే వాళ్ళు సాయంత్రం నుంచి రాత్రి వరకు సీరియల్ అన్నీ కవర్ చేయకపోతే నిద్రపోరు. పొలం పనులు వాళ్ళ చేతులే కదా, సాయంత్రం వరకు చేసుకొని ఇంటికి వస్తారు. ఇక సాయంత్రం నుంచి వాళ్ళ పని ఏమిటి అంటే టీవీ ముందు కూర్చొని వాళ్ళు వేసేటువంటి సీరియళ్ళన్నీ, వాళ్ళకేం బట్టి బట్టి అప్పచెప్పాల్సిన పని లేదు, కానీ మొత్తం సీరియళ్ళన్నీ జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. వాళ్ళ మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువ, ఎందుకంటే వేరే వేరే టెన్షన్లు ఉండవు కదా, డైలాగులన్నీ బాగా గుర్తుపెట్టుకుంటారు. ఒకవేళ మీరు పొరపాటున పోయిన వారం ఏదైనా మర్చిపోయారు అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోయిన వారం ఏం జరిగింది చెప్పంటే మీకు ఓపిక ఉండాలి, కానీ బ్రహ్మాండంగా చెబుతారు. రెండు సార్లు కూడా చెప్తారు. వాళ్ళకు కూడా రెండు సార్లు చెప్పారు అనుకోండి, మరలా రిపీట్ చేసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం నాలెడ్జ్ పెరిగిద్ది. ఇప్పుడు అట్లా అయిపోయినాయి పరిస్థితులు. కానీ ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే, మనం చూసినట్లయితే బాప్తిసం అనేటువంటిది దేని కొరకంటే పాపక్షమాపణ. అంటే నా పాపం నాతోనే ఉంచుకుంటానంటే మీకు అవసరం లేదు. టౌన్లోనేమి లేదు, గ్రామాల్లోనేమి లేదు, ఈ కులమని ఆ కులమని కూడా ఏమి లేదు. ప్రపంచంలో మనిషిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, అంటే ఇందులో ఇద్దరికి మినహాయింపు ఉంది, అది మాత్రం ఇందాడే చెప్పాం. ఒకటి పిల్లలు, రెండు మానసికంగా పరిస్థితి బాగలేని వాళ్ళు. వీళ్ళు తప్పితే స్త్రీలని పురుషులని ధనవంతులని బీదలని, ఇక ఈ దేశమని ఆ దేశమని ఈ మతమని ఆ మతమని ఏమి భేదం లేదు. ప్రతి మనిషి కూడా పాపం చేశాడు, దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నాడు. అంటే పాపంలో ఉన్న మనిషి దేవుని దగ్గరికి చేరుకోలేడు, ఆయన మహిమను పొందలేడు.
ఇప్పుడు ఎవరైనా సరే లేదండి నేను నరకానికి వెళ్ళి నశించిపోవటం నాకు ఇష్టం లేదు అని అనుకుంటే మనం ఏం చేయాలంటే పాపాన్ని పోగొట్టుకోవాలి. ఒకసారి ఏమైపోయిందంటే ఏదైనా రోగం మనకు వచ్చింది, మనకు అది రోగం వచ్చిందని తెలియదు. ఆ రోగం వాళ్ళకి అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రోగం పోగొట్టుకుంటే రేపు నుంచి పరిస్థితి ఏంటి? కొన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక ఆయనకు ఒక గడ్డ, చీము గడ్డ, ఏదో నెత్తురు గడ్డ, ఏదో ఒక రోగం వచ్చింది. ప్రారంభంలో గడ్డ కొంచెం ఏంటిది ఇలా వచ్చింది అనిపించింది. కొంతకాలానికి రోజు పొద్దున్నే లేవగానే దాన్ని నొక్కటం, పిండటం, చీమంతా తుడవటం, రభసం ఉంటుంది కదా, అలవాటు అయిపోయింది. దాంతో ఒక నాలుగైదు సంవత్సరాలు గడిపాడు. రోజు పొద్దున్నే లేవటం, పిండటం, అదంతా వగైరా వగైరా వగైరా, ఆ వాసన, ఆ కంపు, ఆ నీచోసన అంటాం కదా, అదంతా ఆయనకు అలవాటు అయిపోయింది కడుక్కోవటం. ఇప్పుడు హఠాత్తుగా మీ బోటోళ్ళు ఎవరైనా వచ్చి ఏ గడ్డలాగా ఉండకూడదు రా ఆపరేషన్ చేపిస్తా, నేనే చేపిస్తా అంటే, మీరు చేపిస్తే రేపు నుంచి నేను దేన్నండి పిండుకోవాలి? రేపు ఇప్పుడు మీరు గడ్డ చేపిస్తారు, గడ్డ తీసేస్తారు, రేపు నుంచి నేను ఏ గడ్డని పిండుకోవాలి? ఆ గడ్డే లేకపోతే నా అనుదిన జీవితంలో నేను దాంతో ముడిపడి ఉన్నాను. రోజు దాన్ని పిండుకోవటం, దాన్ని కడుక్కోవటం, దాన్ని తుడుచుకోవటం, ఆ వాసన, ఇప్పుడు ఆ గబ్బంతా లేకపోతే రేపు నుంచి లేదండి, ఆ కొత్త జీవితం నేను ఊహించుకోలేకపోతున్నాను. కాబట్టి ఈ గడ్డతో ఇలా పోనివ్వండి. అది వినేటువంటి వాళ్ళకి ఏంటిది ఇది, బాగు చేపిస్తాను రా అంటే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకి అది అలవాటు అయిపోయింది. అంటే నేను దేని గురించి మాట్లాడుతున్నా అంటే పాపం అనేటువంటి రోగములో ఉండి అది వాళ్ళు ఎంతో బాధపడుతూ వాళ్ళకి అర్థం కాదు. పాపం ఉన్నటువంటి ఏ మనిషి దీవించబడ్డం, దేవుని దీవెన వాళ్ళకి రానే రాదు. అంతేకాదు యెషయా గ్రంథంలో ఇంకా చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. ఏమంటూ ఉంటాడంటే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు మీరు గమనించినప్పుడు, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. దేవుని వైపు నుంచి అంటే ఆయన చేతుల్లో కానీ ఆయన చెవుల్లో కానీ ఏ విధమైనటువంటి లోపం లేదు. మరి మమ్మల్ని ఎందుకండి దేవుడు వింటం లేదు అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎందుకు అంటే మీ దోషాలు, మీ పాపాలు అవి మీకు మీ దేవునికి మధ్యలో అడ్డొచ్చేసినాయి. కాబట్టి ఒక మనిషి పాపము ఎప్పుడైతే వాళ్ళ మీద ఉంటుందో దేవుడు వారికి ఏ విధమైన సహాయం. ఉదాహరణకు మనమే ఉన్నాం అనుకోండి, మీటింగ్ అని నీట్గా బయలుదేరి స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని వస్తూ ఉన్నాం. ఈలోపు మీ వచ్చేటువంటి దారిలో ఎవరో బురదలో పడిపోయారు, మీ సందులో వల్లే మీకు తెలుసు బాగా, కొంచెం చెయ్యి అందించండి బ్రదర్ నేను లేస్తాను అని అన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? అయ్యయ్యో నేను సేవకుడిని, నేనే సాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు, మంచి సమరయుడు గుర్తుకొచ్చేసాడు ఇప్పుడు నాకు, కాబట్టి ఖచ్చితంగా నేను చేయాల్సిందే, అవసరమైతే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ బట్టలు ఇప్పుకొని మళ్ళీ స్నానం చేసి వస్తాను, కానీ నా చెయ్యకుండా ముందుకెళ్ళను అనుకుంటారా? అనుకుంటారా? పోనీ అంత మంచితనం మీలో ఉందనుకోండి, ఇంట్లో వాళ్ళకి ఏకేసి ఏయ్ ఇక్కడ పడిపోయారంటే వచ్చి లేపండి నేను మీటింగ్కి వెళ్తున్నా అంటాం.
ఏ ఆ చెయ్యేదో మీరే ఇచ్చి లేకపోవచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు అంటే అట్లా అనరు అనుకోండి. ఒకవేళ అన్నారు అనుకోండి, మీటింగ్కి వెళ్తున్నాను అంతే కదా, ఇప్పుడు నేను అంటించుకోలేను అదంతా. మనమైతే ఇప్పుడు అంటించుకోలేము. దేవుడు పాపాన్ని ఎప్పుడూ అంటించుకోలేడు. దేవుడు ఆయన పాపాన్ని మనమంటే చాలా ప్రేమే. ఇప్పుడు మనకు కూడా మనిషి అంటే ప్రేమ ఉంది, కానీ ఆయన బురద, ఆ రోచు దాన్ని మనం భరించలేం. మనిషిని భరించగలం, దాన్ని భరించలేం. ఇప్పుడు మనిషిలో ఉన్నటువంటి మనలో కూడా ఆ పాపం అనేటువంటిది ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, మనల్ని పట్టుకుంటాడు, మనల్ని లేపగలడు. కానీ ఆ పాపం ఉంది కదా, ఆ దోషము, ఆ పాపము ఎప్పుడైతే వచ్చిందో యెహోవా హస్తం అనేటువంటిది మనల్ని అందుకోలేకపోతుంది. ఆయన హస్తం కురచాయి కాదు, ఆయన అందుకోగలడు. సమస్య ఏంటంటే మన పాపం. కాబట్టి ఇప్పుడు సేవకులు వెళ్ళి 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 అన్నారు కదా, వెళ్ళిది ప్రకటిస్తూ ఉంటారు, అమ్మా బాప్తిసం పొందండి, అయ్యా బాప్తిసం పొందండి, అట్లా అట్లా ఉండకండి, మంచిది కాదు, పాపం అనేది మనకు మంచిది కాదంటే, లేదండి అలవాటు అయిపోయింది, నేను కంఫర్టబుల్గానే ఉన్నాను, నాకేం ఇబ్బంది లేదని అంటూ ఉంటారు. ఏం కంఫర్టబుల్గా ఉన్నారు అంటే నాకేం అనిపించడం లేదండి, నాకేం ఇబ్బంది లేదు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలియటం లేదు. కానీ ఒక్కసారి గడ్డ ఆపరేషన్ చేశారనుకోండి, డాక్టర్ దగ్గరికి రమ్మంటే రారు. ఆపరేషన్ చేసిన తర్వాత రేపు ఆ గడ్డ లేదు, పిండుకునేది లేదు, ఒత్తుకునేది లేదు, ఆ గుడ్డలు పెట్టేది, ఆ నసి తుడుచుకునేది లేదు, ఆ వాసన లేదు. రేపు నుంచి జీవితం ఎలా ఉంటుంది? అబ్బా ఇంత ప్రశాంతంగా ఉండదు అనుకుంటే ఎప్పుడో పిలుచుకెళ్లాల్సిందిగా నన్ను అంటారు, అంతేనా? అది ఒక్కసారి అంటే దాన్ని బైబిల్లో ఏమంటాడంటే రుచి చూసి తెలుసుకోవటం. ఒకసారి నువ్వు అది ఎక్స్పీరియన్స్, నువ్వు రుచి చూసి తెలుసుకుంటే కానీ అర్థమవుతుంది ఆ జీవితం ఎట్లా ఉంటుంది అనేటువంటిది. ఈవేళ పాపం అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి. బైబిల్లో దేవుడు అనంత జ్ఞాని, పాపం ఎంత సీరియస్ ఆయనకు తెలుసు. అందుకనే మీరు బైబిల్లో చదివినటువంటి మాధురులంతా కూడా చూసినట్లయితే అక్కడ వాళ్ళు అయ్యా మేమేమి చేతుము, సహోదరులారా మేమేమి చేతుము అని మూడు వేల మంది అప్పటికప్పుడే బాప్తిసం పొందారు. పేతురు గారు నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, ఇంటికెళ్ళి మేము ఆలోచన చేసుకుని వస్తాంలే, మాకు టైం ఇవ్వన్నారా? లేదు. మనము అపోస్తుల కార్యగ్రంథం చదివేటప్పుడు ఐథియోపియా మంత్రి వెళ్తూ వెళ్తూ ఉంటే సువార్తను ప్రకటిస్తే నువ్వు చెప్పిందంతా బాగుంది, అయితే నేను జర్నీలో ఉన్నాను కాబట్టి వెళ్ళగానే బాప్తిసం తీసుకుంటాను అన్నాడా? లేదు. అక్కడే ఆపే రథం అని చెప్పేసి బాప్తిసం తీసుకున్నాడు. మీరు జైలు అధికారికి, ఫిలిప్పి జైలు అధికారికి ప్రకటించినప్పుడు ఆయన ఆయన ఇంటి వారు రాత్రి ఆ గడియల్లోనే. కాబట్టి బాప్తిసం అనేటువంటిది ఎలాంటిది అంటే ఒక్కోసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇమ్మీడియట్గా ఆపరేషన్ పెట్టాలంటారు, అర్జెంటుగా లక్ష కట్టు, రెండు లక్షలు కట్టు, ఐదు లక్షలు కట్టు అంటారు. అంతంటే కట్టలేము లేనండి, పోతే పోనేవాడు మాయదారి ప్రాణం అంటారా? అంటామా? వెంటనే వెళ్ళిపోయి తాకట్టు పెట్టడమో, అమ్మటమో, కాళ్ళు పట్టుకోవటమో, గడ్డం పట్టుకోవటమో ఏదైతే తెచ్చి ఆయన చెప్పిన టైంకి అక్కడ పెడతాము. ఎందుకు? వెంటనే కట్టు, వెంటనే ఆపరేషన్ పెట్టాలి, లేకపోతే ప్రాణం పోయింది. ప్రాణం పోకూడదు, అంతే కదా. ఒకసారి పోతే మళ్ళీ వెనక్కి తెచ్చుకోలేము, పోతే ప్రాణం తెచ్చుకోలేము. డబ్బు అంటే ఇల్లు అంటే ఒకసారి ఇల్లు అమ్మేస్తారు, ఏంటంటే బతికుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చులేండి అని. అలాగనే మనకి ప్రాణము ఈ భూమి మీద ఏదో ఒక రోజు పోవాల్సిన ప్రాణమే, ముందో వెనకో. కానీ ఆత్మ గనక పోతే మనం సంపాదించుకోలేం.
బైబిల్లో దేవుని వాక్యం తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, దీన్ని అర్థమైనటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వెంటనే బాప్తిసం పొందుతున్నారు. ఈరోజు మనమందరం కూడా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, బాప్తిసం అనేటువంటిది దేవుని ఆజ్ఞ. ఇవాళ చిన్నపిల్లల్ని ఇట్రా అని చెప్పేసి అన్నారనుకోండి, రా అంటే రావాలి పిల్లలు. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు లోబడాలి, దేవుడు చెప్పినప్పుడు కూడా మనుషులందరూ లోబడాలి. అది తెలియదు. కొంతమంది అయితే చెప్తూ ఉంటారు, దేవుడు చెప్పాడు ఇక అది చాలండి నేను చేస్తాను, బాప్తిసం అనేది దేవుని ఆజ్ఞ అన్నారు కదా ఇక చాలు, ఎందుకంటే దేవుడు చెప్పాడంటే చేయాలి, ఇక అది ఎందుకు ఏంటి తర్వాత విషయం, దేవుడు చెప్తే మాత్రం నేను చేయాల్సిందే. కొంతమందికి అంత మెత్తటి మనసు ఉంటుంది. కొంతమంది అనుకోండి తటపటాయిస్తూ ఉంటారు, ఇప్పుడు తీసుకుందామా, నాలుగు రోజులు ఆగుదామా, అసలు ఆగుదామా, చివరికి తీసుకుందామా. కొంతమందికి కొంచెం ట్రిక్కీగా ఉంటారు. ఏంటంటే బాప్తీసం తీసుకుంటే ఇదంతా ఏమో అనుభవించలేమంటగా. ఒకసారి ఒక ఆమె అడుగుతుంది, మరి నేను బాప్తీసం తీసుకుంటే సీరియల్ అన్నీ ఏమైపోవాలండి అని. అమ్మ ఏమవ్వో అవి అక్కడే ఉంటాయి. అంటే కొంతమంది బాప్తీసం తీసుకుంటే సీరియల్ ఆపేయాలి కదా కష్టం అనుకుంటారు. ఏం పర్లేదు, చాలామంది ఆపకుండా చూస్తూనే ఉన్నారు. అంటే అలా చూడాలని చెప్పటం లేదు, చూడకూడదు, అవన్నీ డెడ్ వర్క్స్. కానీ ఏం చేస్తాం, వాళ్ళు కూడా ఆ గడ్డకు అలవాటు పడిపోయినట్టు వాళ్ళ సీరియల్కి అలవాటు పడిపోయారు. రోజు నొక్కుకుంటూ పిండుకుంటూ తుడుచుకుంటూ ప్రతిసారి చీ అక్కడ కూర్చోకూడదు అంటారు. మళ్ళీ ఆ టైం వచ్చేసరికి ఆ రిమోట్ పట్టుకొని ఈ ఒక్క పూటకి ఏం జరిగిద్దో చూద్దామని అనుకుంటారు. ఈ ఒక్క పూటకి ఈ ఒక్క పూటకి ఈ ఒక్క పూటకి అలాగే సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు కూడా పెద్దగా ఏం చూపించరు. అలా తిప్పటం, ఇలా తిప్పటం, మొహం అటు తిప్పటం, ఇటు తిప్పటం, నాలుగు డైలాగులు అయ్యేసరికి అరగంట అయిపోతుంది. పెద్దగా కథ ఏమీ నడవదు అక్కడ. కాబట్టి మన సమయాన్ని దోచుకోవటానికి అపవాది ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ ఎడిక్షన్లోకి వెళ్ళిపోయాం. కొందరు మందు ఎడిక్షన్లోకి, కొందరు ప్యాకాట్ ఎడిక్షన్లోకి, కొందరు ఏమో సీరియల్ ఎడిక్షన్లోకి. మొన్న నేను చదువుతూ ఉంటే ఒక అంటే ఫస్ట్ టైం నేను చదివాను, టెక్నాలజీ అనేటువంటిది కూడా ఒక ఎడిక్షన్ అని. టెక్నాలజీ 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 ఈరోజు అది ఒక ఎడిక్షన్. నిజంగా దాని లోపల చదువుతూ ఉంటే ఆ ఎస్సే అంతా రాసిందంతా కూడా నిజమే. ఈరోజు ఫేస్బుక్ అని అదని ఇదని ఏదో చెప్తుంటారు కదా, అరగంట సేపు పొద్దున లేస్తే గంటలు గంటలు ఉపయోగిస్తాం. ఎంత ఉపయోగపడేటువంటి విషయం ఉంది. మనకి తెలియకుండానే మనం టెక్నాలజీకి బానిసలం అయిపోయాం. కొత్త టెక్నాలజీ వచ్చింది కావాలంటాం, నీకు అవసరం ఉందా దాంతో? మీకు తెలుసో తెలియదో ఇవాళకి కూడా స్మార్ట్ ఫోన్ వాడిన వాళ్ళు భూమి మీద ఉన్నారు, కీప్యాడ్ ఫోనే వాడుతున్నారు. ఏ అంటే నాకు దాంతో పనేమి లేదండి అంటున్నారు. అంటే చాలామందికి పని లేదు, కానీ టెక్నాలజీ ఉంది కదా అని కొనుక్కుంటున్నారు. ఇక కొనుక్కున్న తర్వాత నేర్చుకోవాలి కదా అని నేర్చుకుంటున్నారు. నేర్చుకున్న తర్వాత వాడాలి కదా అని అవసరం లేకపోయినా తిన్నావా పడుకున్నావా అని మెసేజ్ పెడతారు. మళ్ళీ అది కూడా తెలుగులో. కొంతమంది అది రాలేదని చెప్పేసి మళ్ళీ ఆడియో ఆన్ చేసి తిన్నావా ఓకే, దాన్ని ఆపి ఓకే పోస్ట్ కొడుతూ ఉంటారు.
అబ్రాం గారు కూడా అలానే పెడతాను. అయితే తిన్నావా పడుకున్నావా కాదు, ఏదో అబ్రాం గారు వందనాలు. మరి టెక్నాలజీ వాడాలి కదా, తప్పేదేముంది? స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నాం, అందులో ఉన్నటువంటి ఫీచర్స్ వాడాలి. తెలియకపోతే ఏం చేయాలి? ఏదో ఒకటి వాడాలి కదా. కాబట్టి మన సమయాన్ని దోచేసుకుంటుంది అది. వాస్తవంగా అది అవసరం లేకపోయినా కానీ సమయాన్ని దోచేసుకుంటుంది. కాబట్టి మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, భూమి మీద మనము వ్యర్థంగా మన సమయాన్ని ఉపయోగించకూడదు. మనము బాప్తీసం అనేటువంటిది దేవుని ఆజ్ఞ, ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఎందుకు అంటే పాప క్షమాపణ నిమిత్తం మీలో ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి. ప్రతివాడు, ప్రతివాడు అంటే మళ్ళీ పిల్లలు అనుకోవద్దు. పిల్లలకి మానసికంగా పరిస్థితి సరిలేనటువంటి వాళ్ళకు వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే అసలు వాళ్ళకి పాపమే లేదు. చిన్నపిల్లలకి పాపం లేదు. క్రీస్తు ప్రభు చెప్తాడు, చిన్నపిల్లలను నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదే. కాబట్టి పాపం ఉంటే వాళ్ళు వెళ్ళలేరు, వాళ్ళకి లేదు. మరి మానసిక రుగ్మత కలిగిన వాళ్ళు, వాళ్ళు అసలు శరీరం పెరిగింది కానీ మానసికంగా వాళ్ళు పిల్లలతో సమానం. కాబట్టి బాప్తీసం అనేటువంటిది ప్రతి ఒక్కరికి. మీరు కనుక మీరు లేటు చేసినట్లయితే ఒక మంచి కార్యాన్ని, ముఖ్యంగా దేవుని ఆజ్ఞను మనం పెడచెవిన పెట్టినటువంటి వాళ్ళం అవుతాం. ఎప్పుడైనా సరే మీరు వాక్యాన్ని విన్నప్పుడు ఒకటి రాతి గుండె, కరుకు గుండెలు, రెండు మాంసపు గుండెలు. బైబిల్లో చెప్తూ ఉంటాడు యెహెజ్కేలు గ్రంథంలో, దేవుని వాక్యం విన్నప్పుడు నా గుండె ఎట్లా ఉంటుంది అనేది పరిశీలన చేసుకోండి. ఆ రేపులే, ఎల్లుండ్లే, తర్వాతలే అని అనుకుంటున్నారా? జాగ్రత్త, మీలో రాతి గుండె ఉంది. మీలో గుండె కాదు బండ ఉంది. ఒకసారి అంటారు కదా గుండెలా బండలని అని, మనవి కూడా అంతే, గుండెలు కాదు బండలు ఉన్నాయి లోపల. లేదు వాక్యం వినగానే అమ్మో నా దేవుడు చెప్పాడా, అయితే నేను చేయాల్సిందే, ఉన్న పలంగా చేయాల్సిందే అని రెండో ఆలోచన లేకుండా ముందుకు వస్తున్నామా? అయితే మీలో మాంసపు గుండె అంటే మెత్తటి గుండె ఉంది. దేవుడు అంటే మెత్తటి గుండె ఉంది. అలాంటి మెత్తటి గుండె కావాలి. బైబిల్లో చదువుతూ ఉంటాం, ఇదిగో నీళ్ళు ఆపే రథం. చాలా పెద్ద ఆఫీసరే కానీ చాలా మెత్తటి గుండె ఆయనకి. ఆయన జైలు అధికారిని కూడా చూసినప్పుడు వాస్తవంగా జైలు అధికారి అక్కడ కొట్టటము, ఇంతకు ముందే కదా బొండలు బిగించి బాధారు కదా, ఆయన ఆఫీసర్ కదా, జైలు ఆఫీసర్ కదా, ఆయనకి తెలియకుండానే కొట్టేశారు అదంతా. అంటే ఫుల్ కోటింగ్ అయితే ఏపించాడు కానీ దేవుని వాక్యం విషయంలో మాత్రము ఎప్పుడైతే వాక్యం బోధించాడో ఆయన ఆయన ఇంటి వారు రాత్రి ఆ గడియలోనే బాప్తిసం పొందారు. అంటే ఉద్యోగరీత్యా కరుకైన మనిషి ఏమో కానీ దేవుని వాక్యం విషయంలో రాత్రి ఆ గడియలోనే మనకంటే కూడా మెత్తటి గుండె ఆయనకు ఉంది. కాబట్టి మీరు గమనించండి, ఈరోజు మీకు ఎట్లాంటి గుండె ఉంది? రాతి గుండెలు మనం కనుక ఉన్నట్లయితే మనం ఎట్టి పరిస్థితుల్లో దీవించబడం. దేవుని వాక్యం చెప్పినప్పుడు వెంటనే మనం లోబడాలి. కాబట్టి మీరు వాక్యాన్ని మీ ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళకు, మీ చుట్టాలు, బంధువులు, రక్త సంబంధులకు తీసుకొని వెళ్ళండి. పాపం ఉన్నటువంటి ఏ మనిషి కూడా దేవుని యొక్క మహిమను పొందలేడు, దీవించబడలేడు. కాబట్టి ఇది అర్జెంట్ మెసేజ్ అనమాట. ప్రపంచంలో అర్జెంట్ మెసేజ్ ఏమైనా ఉందా అంటే గాస్పుల్. గాస్పుల్ కంటే కూడా అర్జెంట్ ఏమీ లేదు. ఇంకా ప్రభుత్వం లెక్కలో అయితే బొగ్గకారు పెట్టి గీ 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 అంటే వెళ్ళాలి మనం ఈ గాస్పుల్ని పట్టుకొని. కాకపోతే మనకి మినిస్టర్లకి ఇస్తారు కానీ బొగ్గకారులు మనకెవరు ఇస్తే కనుక బొగ్గకారులు ఫస్ట్ మనం వాడాలి. దీనికంటే అర్జెంట్ మెసేజ్ ఏమీ కూడా లేదు.
కాబట్టి బొగ్గగారు మనకి ఇవ్వకపోయినా అంత అర్జెంటుగా మనం తీసుకొని వెళ్ళాలి, క్యారీ చేయాలి ఇది. కాకపోతే మనం చాలా కూల్గా ఉంటున్నాం, అపవాదికి బాగా కలిసి వస్తుంది. దాంతో ఆత్మలన్నీ కూడా మింగేస్తూ ఉన్నాడు. మన చుట్టూనే రోజు ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. మన ఇళ్లలో కూడా ఇంకెవరైనా సువార్త తెలియని వాళ్ళు ఉంటే దయచేసి మీరు ఆ సువార్తను, అర్జెంట్ మెసేజ్ని మీరు తీసుకొని వెళ్ళండి. చాలా అర్జెంట్ మెసేజ్, సర్వలోకానికి వెళ్ళండి. మీరు ఎంతవరకు వెళ్తారో అంతవరకు వెళ్ళండి. టీవీలు, సినిమాలు, సీరియళ్ళు వ్యర్థమైన అది అవి మాత్రమే కాదు, ఏ నిర్జీవ క్రియ అయినా మొహమాటం లేకుండా వదిలిపెట్టేసేయండి. చాటింగు, ఊరికి వాళ్ళతో వీళ్ళతో తిన్నావా, పడుకున్నావా, ఇలాంటి కార్యక్రమాలు అంటే అది పలకరించడం తప్ప అంటే పలకరించడం తప్పు కాదు. మీరు అనవసరంగా సమయం వేస్ట్ చేయటం మాత్రము అదంతా మానేసి ఎవరికైనా ఈ వాక్యాన్ని చెప్పేదానిలో మీరు ముందుకు వెళ్ళండి. దేవుడు మనల్ని, మన కుటుంబాలని, సమాజాలను దీవించునుగాక.